మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
జాతీయ రహదారిపై ప్రమాదాలు జరిగే ప్రాంతాలను పరిశీలించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెంటనే చర్యలకు ఆదేశాలు జారీ. నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై తరచూ ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాలను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు అన్ని శాఖల అధికారులతో కలిసి శనివారం పరిశీలించారు. ఆత్మకూరు సమీపంలో నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై ఏఎస్పేట క్రాస్ రోడ్డు వద్ద ఇటీవల వరుసగా మూడు ప్రమాదాలు జరిగిన నేపథ్యంలో ఈ ప్రాంతంలో ప్రమాదాలు తరచూ జరగకుండా తీసుకోవాల్సిన చర్యలను, ఇక్కడ చేపట్టవలసిన జాగ్రత్తలను ఆయన ఆయా శాఖల అధికారులకు మంత్రి ఆనం సూచించారు. ఈ ప్రాంతంలో పరిశీలించిన అనంతరం ఆత్మకూరులోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన నియోజకవర్గ పరిధిలోని ఆత్మకూరు సమీపంలో నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై పలు ప్రమాదాలు జరిగిన నేపథ్యంలో పలువురు చనిపోవడం, తీవ్ర గాయాలతో అంగవైకల్యం ఏర్పడడం జరిగిందని, ఈ ప్రమాదాల నివారణకు అధికారులకు ఆదేశాలు ఇచ్చారని, నేడు తానే స్వయంగా పరిశీలించి ఈ ప్రాంతంలో చేపట్టవలసిన ప్రమాదాల నివారణ చర్యలు అధికారులకు ఆదేశించినట్టు తెలిపారు. త్వరలో అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఈ ప్రాంతంలో ప్రమాద నివారణకు వెంటనే చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఆర్డీఓ బి పావనితో పాటు అన్ని శాఖల అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, డివిజన్ స్థాయి అధికారులు ఇక్కడికి రావడానికి కారణం, మనకి జాతీయ రహదారి ఉంది. ఈ జాతీయ రహదారి పైన ఎక్కువ యాక్సిడెంట్స్, ప్రమాదకరమైనటువంటి సంఘటనలు ఒక్క నెలలోనే మూడు సంఘటనలు ఒకే రకంగా జరగడం జరిగింది. దీనికి సంబంధించి నేను ఒక లేఖ రాసిన వెంటనే National Highways Authority of India అధికారులు, పీడీ గారు ఇవాళ రాలేదు కానీ వాళ్ళ ఆఫీసర్స్ వచ్చారు. అలాగే transport, state highways, police, revenue అధికారులందరూ ఇప్పటికే ఒక విజిట్ అయింది, ఇన్స్పెక్షన్ అయింది. ఏమి చర్యలు తీసుకోవాలనేది మీద కూడా వాళ్ళు కొంత ఇప్పటికే తమ పై అధికారులకి చెప్పడం జరుగుతుంది. దురదృష్టం ఏంటంటే ఈ నెలలోనే మూడు ప్రమాదాలు జరిగాయి ఏఎస్పేటకు పోయే క్రాస్ రోడ్ దగ్గర. ఆ మూడు ప్రమాదాలు, అందులో ఒకటి నిన్న రాత్రి జరిగింది.
నెల్లూరు వైపు నుంచి సంగం వైపు నుంచి వస్తున్నటువంటి వెహికల్ అక్కడ వెయింగ్ మెజర్మెంట్ చేసేటువంటి కాటా ఉంది. అక్కడి నుంచి మస్తాన్ నాయుడు అని దాని యజమాని రోడ్డు మీదకి రాగానే ప్రమాదం జరిగితే ఇవాళ అపోలో హాస్పిటల్లో ఇంకా ఉన్నారు ఆయన. బహుశా చాలా సీరియస్గా ఉందని డాక్టర్లు చెప్పడం జరిగింది. దీనికి ముందు డీసీపల్లి వైపు నుంచి వస్తున్నటువంటి ఒక కారు, ఒక స్కూటర్ ఏఎస్పేట దర్గా రోడ్లోకి టర్న్ అయ్యే సందర్భంలో మేజర్ యాక్సిడెంట్స్ అయినాయి, చనిపోవడం, గాయాలు కావడం అన్నీ జరిగాయి. ఒక జాతీయ రహదారికి అనేక రకాల ఆంక్షలు ఉన్నాయి, మాకు కూడా తెలుసు. కానీ ఇక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి సంఘటనల దృష్ట్యా మేము నేషనల్ హైవే అథారిటీ వాళ్ళని కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఈ యాక్సిడెంట్ల ప్రోన్ ఏరియాల్లో ఏదైతే మీకు మార్కింగ్ ఉందో, రెడ్ జోన్ అనో గ్రీన్ బ్లూ జోన్ అనో, ఆ ఏరియాస్లో కొంత కాన్సన్ట్రేషన్ అవసరం. అవసరమైతే స్పీడ్ లిమిట్స్ ఏర్పాటు చేయాలి. ఆ విధంగా చేసినట్లయితే కొంత యాక్సిడెంట్లు తగ్గేటువంటి అవకాశం ఉందని వాళ్ళకి స్వయంగా ఈరోజు నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నాలుగు రోజుల క్రితం వాళ్ళు కూడా పర్సనల్గా కూడా చూశారు. దానికి అవసరమైనటువంటి ప్రభుత్వ సహకారం రాష్ట్ర ప్రభుత్వం నుంచి, జిల్లా అధికార యంత్రాంగం నుంచి కూడా, జిల్లా కలెక్టర్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏ రకమైనటువంటి సపోర్ట్ వీళ్ళకి కావాలన్నా ఇవ్వడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది.